నీ కథల్ చెవులలో సోకుట మొదలుగాగా పులకాంకురము మేన పుట్టువాడు నయమైన నీ దివ్య నామకీర్తనలోన మగ్నుడై దేహంబు మరచువాడు ఫాలంబుతో నీదు పాదయుగ్మమునకు ప్రేమతో దండ మర్పించువాడు హా పుండరీకాక్ష! హా రామ! హరియంచు వేడ్కతో కేకలు వేయువాడు చిత్తకమలంబునను నిన్ను జేర్చువాడు నీదు లోకంబునందుండు నీరజాక్ష. ఆ భూషణ వికాస! శ్రీధర్మపుర నివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూర! ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, నీ కథలు చెవులకు వినిపించడం మొదలు కాగానే శరీరం అంతా గగురుపాటు చెంది పులకాంకురములు కలుగువాడు, గొప్పనైన నీ దివ్యనామ సంకీర్తనలో నిమగ్నుడై దేహాన్ని మరిచినవాడు, నీ పాద పద్మాల వద్ద నుదుటిని చేర్చి నమస్కరించువాడు, హా పుండరీకాక్ష! శ్రీరామా! శ్రీహరి! అంటూ సంతోషముతో ఉచ్చస్వరముతో నినదించేవాడు, తన హృదయ కమలములో నిన్ను చేర్చువాడు, ఇలాంటి భక్తుడు మోక్షాన్ని పొంది నీ లోకములోనే నివసిస్తాడు అంటూ భక్తి యొక్క పరవశాన్ని తెలియజేస్తాడు శేషప్ప.